ఈరోజు ఈ సంవత్సరం 24-25 ఖరీఫ్ సీజన్ గాను ఈరోజు ధాన్యం సేకరణలో రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన కార్యక్రమం చేపట్టి రైతులకి ఎక్కడ ఏ స్థాయిలో కూడా ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఈరోజు ధాన్యం కొనుగోలు చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు గండవరం గ్రామంలో కూడా ఈరోజు ఈ కొనుగోలు కేంద్రానికి రావడం జరిగింది. ప్రధానంగా ఈరోజు జిల్లాలో 3,57,000 ఎకరాలు దాదాపు వరి సాగు జరగడం జరిగింది. 11 లక్షల టన్నులు బియ్యం రాబడి జరుగుతుందని కూడా ఒక అంచనా వేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 300 కేంద్రాలు, కొనుగోలు కేంద్రాలు కూడా ఈ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సొసైటీ వాళ్ళు కానివ్వండి, అంటే మార్కెటింగ్ వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా అగ్రికల్చర్ వాళ్ళు కానీ అందరి ద్వారా ఈరోజు 300 కేంద్రాలు ఈరోజు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఏ స్థాయిలో కూడా రైతుకు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఈరోజు మద్దతు ధర కూడా 19,720 రూపాయలు ప్రభుత్వం నిర్ణయించింది. ఏ సంవత్సరం కూడా ఇది లేకుండా ఇబ్బంది లేకుండా ఈరోజు జరుగుతుంది. ఏ గ్రేడ్ ధాన్యానికి 19,720 రూపాయలు ప్రభుత్వం నిర్ణయించింది. దాదాపు ఈ జిల్లాలో ఏ గ్రేడ్ కానీ ఎక్కువగా పండించడం రైతులు జరిగింది. ఎక్కువ దిగుబడి కూడా రావడం జరిగింది. ప్రధానంగా ఒక ఫోన్ కాల్తో ఈరోజు ధాన్యం కొనుగోలు చేసే పద్ధతి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. 7337359375 ఫోన్ కాల్, సెల్ ఫోన్కి కానీ ఫోన్ చేస్తే, వాట్సాప్ కాల్ చేస్తే ఇమీడియట్గా మీకు హాయ్ అని మెసేజ్ వస్తుంది. మీకు వచ్చిన వెంటనే షెడ్యూల్ విక్రయించడానికి, ధాన్యం విక్రయించడానికి షెడ్యూల్ కూడా ఏర్పాటు చేయటం దాంట్లోనే మీకు వస్తుంది. తద్వారా మీరు ధాన్యం అమ్ముకునే దానికి పూర్తి అవకాశం ఒక ఫోన్ కాల్ ద్వారా. అంతేకాదు, ఇంకా ధాన్యం సొసైటీ దగ్గరలో ఉండే సొసైటీలకి కానీ మీరు ఫోన్ చేసినా అక్కడ సిఈఓలకి కానివ్వండి, అక్కడ ఉండే మనుషులకి కానీ మీరు కానీ మనం ఫోన్ చేస్తే వితిన్ అవర్స్లో మీ కల్లం కాడికే వచ్చి మీరు ధాన్యం కొనుగోలు చేసేదానికి పూర్తి ప్రక్రియ వాళ్ళు సహకరిస్తారు. దగ్గరలో ఉండే ఇంకోటి కూడా ఇక్కడ ఉన్న వెసులుబాటు రైతుకి మీకు దగ్గరలో ఉండే ఏ రైస్ మిల్లుకి కావాల్సిన ఆ రైస్ మిల్లుకి తోలుకునే అవకాశం కూడా పూర్తిగా సౌకర్యం కల్పించడం జరిగింది. మీకు అనుకూలంగా ఉండే రైస్ మిల్లుకు కూడా మీరు ధాన్యం పంపించుకోవచ్చు. ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్ దూరంగా ఉంటుందన్నా మీరు ట్రాన్స్పోర్టేషన్ చేసుకునే దానికి కూడా ట్రాన్స్పోర్టేషన్ ప్రభుత్వం ఈరోజు డబ్బులు చెల్లించేదానికి ఉంది. ట్రాక్టర్లతో కూడా సహా మీరు ధాన్యం తరలించుకోవచ్చు. రైతే మా దగ్గర ట్రాక్టర్ ఉందనుకుంటే ట్రాక్టర్ ద్వారా కూడా దానికి కూడా ఆ ట్రాక్టర్కి కూడా అయ్యే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ప్రభుత్వమే భరిస్తుంది. ఏదైనా పూర్తి లావాదేవీలు బ్యాంకుల ద్వారానే, ఎక్కడ డిజిటల్ బ్యాంకింగ్ ద్వారానే జరుగుతుంది. ఎక్కడ కానీ మా డబ్బులు మార్పిడి, చేతులు మార్పిడి ఎక్కడ జరిగే అవకాశం కూడా ఎక్కడ లేకుండా 24 గంటలు ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల నుంచి 48 గంటల లోపల రైతు ఖాతాలో జమ చేయబడుతుంది. ఇదివల్ల నిన్న మీరే ఈయన రైతు సోమవారం ఆయన అమ్మాడు ఈ ఊర్లో 40 పుట్లు. మంగళవారం కల్లా ఆయన బ్యాంకులో డబ్బులు ఉన్నాయి. మీకు పడ్డాయా లేవా?
పడ్డాయి సార్.
ఎక్కడైనా ఏ స్థాయిలో అయినా ఇబ్బంది జరిగిందా?
ఏం లేదు.
ఎక్కడ లేదు.
ఏం.
ఒకవేళ తరుగు విషయానికి వస్తే మనం ఏంటంటే 17% పైబైన ఏమైనా తేమ శాతం కానీ ఉంటే 100 కిలోలకి 1 కిలో తరుగు తీసుకుంటారు. అది కూడా ఏంటంటే తేమ శాతం ఎక్కువ ఉండేది ధాన్యం మాత్రం ఏ ధాన్యాన్నైనా పూర్తిగా డ్యామేజ్ అయ్యే ధాన్యం కాకుండా ధాన్యం ప్రతి ధాన్యాన్ని ఈరోజు కొనుగోలు చేసేదానికి ప్రభుత్వం ముందుంది. ఎక్కడ కూడా ఏ ఇన్సిడెంట్లు కూడా ఎక్కడ కూడా లేకుండానే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా మంత్రులు కానించి, ఎమ్మెల్యేలు కానించి, ఈరోజు అధికారులు కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ, సొసైటీ వాళ్ళు కానీ, అధికారులు కూడా చాలా పద్ధతిగా పనిచేస్తున్నారు. ఎక్కడ కూడా ఈరోజు ఇప్పుడు దాకా ఈ జిల్లాలో ఒక ఇబ్బంది కూడా జరగలేదని కూడా మాకు తెలుస్తుంది. అలాంటి ఏమన్నా ఉన్నా రైతు డైరెక్ట్గా మాకు ఫోన్ చేసే అవకాశం కూడా ఉంది. మీరు ఫోన్ చేయొచ్చు. ఎక్కడైనా ఇబ్బంది జరుగుతుంది, ఏ స్థాయిలో అయినా ఇబ్బంది జరుగుతుందంటే మాకు ఫోన్ చేయండి. మీకు ఇమీడియట్గా మీకు అందుబాటులో ఉండి మీ సమస్యను పరిష్కరిస్తాను కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా. నేను కూడా నా నెంబర్ కూడా మీకు ఇస్తున్నాను, మీ ద్వారా తెలియజేస్తున్నా. ఈ జిల్లాలో ఎక్కడైనా రైతు ఇబ్బంది పడుతున్నాడు, ఏ స్థాయిలో ఇబ్బంది పడుతున్నాడు అంటే ఫోన్ చేసిన కాడి నుంచి, సొసైటీకి ఫోన్ చేసిన కాడి నుంచి, రైతు గిట్టుబాటు మళ్ళీ డబ్బులు జమ చేస్తారు. ఎక్కడ ఏ స్థాయిలో మీకు ఇబ్బంది జరిగినా నాకు ఫోన్ చేయాల్సింది కూడా కోరుతున్నా. మీకు అందుబాటులో ఉంటాను కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. నా నెంబర్ 9703333333. నేను పూర్తి మీకు అందుబాటులోకి వస్తాను కూడా మనవి చేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముందు పోతుంది. అరాకొర ఏడైనా చిన్న చిన్న సమస్యలున్నా వచ్చినా మేము నివృత్తి చేసేదానికి కూడా మీకు అందుబాటులో ఉంటానని కూడా మీకు తెలియజేస్తాను.